హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజైతే చూడండి, నిన్న ఇది జరిగింది. నిన్న లేక లేక మా పిల్లలు అయితే అమ్మ సినిమాకి వెళ్దాము అని చెప్తే నేను ఇంక ఇంట్లో వంట కూడా చేయకోకుండా చూడండి టైం అయిపోయింది. అప్పటికప్పుడు వచ్చేసి అమ్మ సినిమాకి పోదాం రామ్మ అని చెప్తే ఓజీ సినిమాకి ఇంకా ఎప్పుడు పోలేదు నేను, ఇదే ఫస్ట్ టైం పోయాను. ఇంకా పోతే ఇక్కడ వచ్చే తలకి చూడండి హిందూపూర్లో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది, సినిమా స్టార్ట్ అయిపోయింది. అప్పుడు మా పెద్ద అబ్బాయి వెళ్ళిపోయేసి టికెట్లు తీసేసుకొనేసి చూస్తూ ఉన్నారు మా పాపన మా పెద్ద అబ్బాయి. మాకి చిన్న అబ్బాయి నేను వెళ్తా అంటే చూడండి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఎక్కడా పోయకలేదు, అట్లా అయిపోయింది, మధ్యలో ఇరుక్కుపోయినాము. ఇంకా ఎట్లా అట్లా పోలీసు వాళ్ళు వచ్చేసి అంతా ట్రాఫిక్ జామ్ అంతా ఖాళీ చేసేస్తే ఇప్పుడైతే చూడండి ఫ్రీగా పోతున్నాము. మబ్బు అయిపోయింది చాలా. అప్పుడే 6:30కి సినిమా స్టార్టు, మేము ఇంకా 7 అయినా ఇక్కడే ఉన్నాం చూడండి. అప్పుడే కాలు భాగం సినిమా అయితే అయిపోతుంది. మా అబ్బాయి అయితే స్పీడ్గా పోతా అన్నాడు. మబ్బు చాలా చూసారు కదా హిందూపూర్లో నిన్నంతా ఆయుధాల పూజ కదా, అందుకోసమే అంత పండుగలా కూడా ఉన్నారు అందరూ, జనాలు ఎక్కువైపోయి అట్లా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంకెట్లో అట్లా పోతాం చూడండి సినిమా టాకీస్కి అయితే వెళ్ళిపోతాము అక్కడికి ఓజీ సినిమాకి. చూడండి చూసారు కదా, ఈ టాకీస్ దగ్గరకు వచ్చేసినాము. ఆ సినిమా నడుస్తుంది అప్పుడేనో లేక లేక పోయినా నేనైతే ఎప్పుడు పోను. చూడండి ఇంటర్వ్యూలు ఇడుస్తున్నారు. ఇంటర్వ్యూలు ఇడుస్తున్నప్పుడు అయితే ఇంకా ఇద్దరు చూడు మా పాప, మా పెద్ద అబ్బాయి, మా చిన్న అబ్బాయి ముందర కూర్చోయినాడు. ఇంకా కింద వద్దమ్మా అని చెప్పేసి పైన బాల్కనీకి అయితే పిలుచుకపోయినారు. కింద వద్దులే ఎక్కువ అంతా గలాట్ చేస్తూ ఉంటారు, సౌండ్ ఎక్కువ వస్తూ ఉంటాయి, అరుస్తూ ఉంటారు అని చెప్పేసి బాల్కనీకి పిలుచుకోపోయినారు పైనకి. అంతా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు చూడండి. నేను సినిమాది అయితే ఏది పెట్టలేదు, కాపీరైట్ వస్తుందని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి సినిమాది ఏది ఒక్క పాయింట్ కూడా నేను వేయలేదు ఏమీని. ఇంకా సినిమాకి అయితే వెళ్ళాను, ఎప్పుడు పోయలేదు నేను, ఇదే ఫస్ట్ టైం పోయినాను చూడండి సినిమాకి. మా పిల్లల చేతిలో పోను నేను, రామ్మ పోదాం రామ్మ పండుగ కదా పోదాం రామ్మ అని చెప్తే నేను పోయినాను. ఇంకా చూడండి మావాడు చిన్నోడు మకం మూసి పెట్టుకుంటున్నాడు. మా పాప వచ్చేసి తీ మామ మకం వీడియో తీస్తానంటే తీస్తలేదు వాడు. ఇంకా తినేకి తీసుకురా పోండి ఏమన్నా పాప్కార్న్ జ్యూస్ అట్లా అని చెప్తే ఇంకా పోతామని చెప్పి వాడు వీడియో తీస్తారు లేసిపోతే అని చెప్పేసి మా అబ్బాయి చిన్న అబ్బాయి పోకుండా ఉన్నాడు. మళ్ళీ పోయినాడు చూడండి, తీసుకొస్తా ఉన్నాడు రెండు పాప్కార్ను. ఇంకా అందరూ పోయినారు కూడా. పైన అయితే అంతా ఫుల్ అయిపోయినారు. ఈ పండుగ రోజు ఈ రోజు అయితే ఇంకా రేపటికి ఎక్కువైపోతుందని చెప్పేసి అందుకే ఈ రోజైనా ఇంక మా ఆయన కూడా పోయేసరా పోను పిల్లలు అంతగా పిలుస్తున్నారు అని చెప్తే పోతామి. పాప్కార్న్ తినుకుంటా కూర్చోయినాము. చూడండి వీడు అస్సలు ముఖం చూపిస్తానే లేదు, తీస్తా ఉన్నారు అని చెప్పేసి ఎంత అడ్డం పెట్టుకుంటూ ఫోన్ లాక్కొనేస్తా ఉన్నాడు మా పాప దగ్గర. ఇంకా ఆ పాప అయితే వద్దులే అని చెప్పేసి జ్యూస్ తీసుకొని వచ్చేసి జ్యూస్ తాక్కుంటా ఉన్నారు వీళ్ళైతే. నేను జ్యూస్ తాగలేదు. ఇంకా సినిమా అయిపోయింది, వచ్చేసినాము. కొంచెం ట్రాఫిక్ జామ్ అంతా తక్కువైపోయింది చూసారు కదా, ఫ్రీగా పోతున్నాము నేను మా అబ్బాయి ఇంటికి.
తక్కువైపోయింది, అంతా ఖాళీగా ఉంది చూడండి. నైట్ 9:30 అయిపోయింది. ఇంక ఇంట్లో వంట లేదు. ఇంకా బయటకు వెళ్తే మా పెద్ద అబ్బాయి పోయినాడు, బయట తీసుకొస్తానులేమ్మా మీరు ఇంటికి పోండి అంటే అక్కడ ఫుల్ అంతా హోటల్ అంతా ఫుల్ అయిపోయినారు అంతానా. ఈ పండుగ కదా, సినిమాలకు వచ్చేసి అంతా అట్లే ఫ్యామిలీలు ఫ్యామిలీలే ఫుల్ అయిపోయినారు. ఇంక పార్సల్ ఇచ్చే తలకు లేట్ అయిపోయింది, 11 గంటలు అయిపోయింది. ఇంకా ఆకలేస్తుంది. తీసుకొచ్చారు చూడండి, పన్నీర్ కర్రీ, పన్నీర్ బిర్యానీ, తర్వాత మష్రూమ్ బిర్యానీ తీసుకొచ్చారు. ఇవి తీసుకొని వచ్చేసి తినేస్తున్నాము. ఇంకా రేపు పండుగ కదా, ఈరోజైతే ఆయుధాల పూజ, అందుకోసమే ఇంకా పండుగ చేయలేదు, రేపు చేయాల. చూసారు కదా, మీరు ఓజీ సినిమాకి పోయింటే కమెంట్.